హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఆగస్టు 28వ తారీఖు నేను బ్రహ్మ కమలం ఆకును తీసుకొచ్చుకొని ఇలాగా కొత్త మొక్కల కోసం ఆకు ద్వారా కొత్త మొక్కలు పెంచుకోవడం కోసం ఆకును కట్ చేసి నేను ఇలాగా కొత్త మొక్కలు పెంచుకోవడం కోసం ఇలాగా కప్పి పెడుతున్నాను మట్టిలో. అక్టోబర్ 10కంతా నాకైతే కన్నులకు ఆశ్చర్యం అండి. మీరే చూడండి. ఆగస్టు 28 బ్రహ్మ కమలం ఆకు తీసుకొచ్చుకొని నా దగ్గర మొక్క లేదని చెప్పి తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ ఒక ఫ్లవర్ లాంటిది ఉంది అని చెప్పి కూడా చూపించాను. ఆ ఫ్లవరు కింద రాలిపోయిందండి. ఇక్కడండి ఫ్లవర్ అయితే రాలిపోయింది. అది ఫ్లవర్ వస్తుందో రాదో అని కూడా అన్నాను మీతో. కాకపోతే నాకు ఇప్పుడు ఆగస్టు 28, సెప్టెంబర్ 28కి 1 మంత్ అయ్యింది. అక్టోబరు 14th అండి ఇవాళ. అక్టోబర్ 14th అంటే అక్టోబర్ 10కి అంతా నాకు ఇట్లాగా చిన్న చిన్నగా ఏంటివో ఆకుకు చివర్లో కనిపిస్తున్నాయి. ఏంటివో ఇవి వస్తున్నాయి, మళ్ళీ పువ్వులు వస్తున్నాయేమో అని అనుకున్నాను. ఇక్కడ కూడా వచ్చి రూట్ వచ్చినట్లా వచ్చింది చివర్లో కొంచెం. నేను ఇంక ఇవి ఏవో ఫ్లవర్స్ ఏమన్నా మళ్ళీ మట్టిలో పెట్టినాక వస్తున్నాయేమో అనుకున్నాను. నేను ఇప్పుడు 10వ తారీఖు చూసుకుంటే నాకు ఇక్కడ కూడా సేమ్ అలాగే చిన్నవిగా వచ్చినాయి. ఇంకా అవి చూస్తే కొంచెం ఏదో కొమ్మ వస్తున్నట్లు పైకి వస్తుందండి. ఇదిగోండి, చక్కగా ఆకుకి గనుపులో ఇలాగ వస్తుందన్నమాట. నాకైతే ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇవాళ మనం తవ్వి మొత్తం ఇది అంతా తీసేసి మట్టి తీసి చూద్దామండి. ఏమన్నా రూట్స్ వచ్చినాయో ఏమో తెలియదు నాకు. ఇవన్నీ ఇప్పుడు తీసి చూసి రూట్స్ వచ్చినాయేమో మీకు చూపిస్తాను. ఒకవేళ రూట్స్ వచ్చింటే గిన ఇదొక మొక్క, మనము ఇది కలిపి ఒక ఆకు అండి. ఇదొక్కటి ఒక ఆకు, ఇది ఒక ఆకు. ఇది సగం కట్ చేసి నేను ఇక్కడ పెట్టాను. ఇది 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 ఒక ఆకు, ఇది ఒక్కటి ఒక ఆకుగా పెట్టాను. ఇక్కడ ఫ్లవర్ మొగ్గ ఉండేది, మొగ్గతో పాటు కోసుకున్నాను. అదే ఊడొచ్చేసిందని చెప్పాను కదా. కానీ ఈరోజు తవ్వి చూద్దాము రూట్స్ వచ్చినాయేమో. రూట్స్ వస్తే గిన మనకు 3 మొక్కలు వచ్చేస్తాయండి హ్యాపీగా. నేను మా పిన్ని కూడా అడిగింది, ఆవిడకి ఒక మొక్క ఇచ్చేస్తాను. నేను 2 మొక్కలు అయితే నేను పెట్టుకుంటానండి. ఇంకా చక్కగా ఇవన్నీ ఏంటేంటివో వస్తున్నాయి ఈ చివర్లలో, ఈ చివర్లో కూడా వస్తుంది. ఇంకా ఇంకా ఇక్కడ నుండి కూడా మరలా కొత్త మొక్కలు వస్తున్నాయి ఏమో నాకు తెలియదు. దీని గురించి నాకు ఏమీ తెలియదు. ఇప్పుడే నేను ఈ కొమ్మలు రావడం కూడా చూశాను. రూట్స్ వచ్చినాయేమో చూద్దాం ఇప్పుడు. మీకు రూట్స్ చూపించాలి, ఎట్లయినా రూట్స్ వచ్చినాయి లేదో నేను చూడాలి, మీకు చూపించాలి. ఈ రెండు అయితే ఈ కొమ్మలు వచ్చినాయి కాబట్టి ఈ కొమ్మలు ఉండేవి తీయకూడదు అనుకుంటున్నాను. ఎలాగో తీస్తున్నాను కాబట్టి మా పిన్నికి ఒకటి ఇవ్వాలనుకుంటున్నాను. అందుకు వాటర్ బాటిల్ని కట్ చేసుకొని ఇందులో అంతా cocopeat, normal soil, compost mixing చేసినదైతే తీసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు తీసినప్పుడు మళ్ళీ దీంట్లో పెట్టేసి ఇంకోసారి ఆమెకి ఇచ్చేటప్పుడు తీయడం, ఈ చెట్టుని ఇబ్బంది పెట్టకుండా తీసినప్పుడే దీంట్లో పెట్టేస్తాను. మా పిన్నికి ఇచ్చేస్తానండి ఊరు వెళ్ళినప్పుడు. ఇంకా చాలా హ్యాపీగా అయితే ఉంది నాకు రూట్స్ చూడాలని. చూద్దామండి, ఓపెన్ చేస్తాను. ఓపెన్ అంటే మట్టిని ఓపెన్ చేసి రూట్స్ ఎలా వచ్చినాయో మీకు గిన్నెలో నీళ్ళలో కడిగి కూడా చూపిస్తాను. నా దగ్గర అయితే జెన్యున్ ఉంటుందండి, అది అయితే అయ్యిందని చెప్తాను, లేకపోతే లేదు. కానీ నేను ఊరికే వేరేవి ఫెవిస్టిక్ వేసి కరిపించి వేరే మొక్క పండులోకి మొక్కను పెట్టి అలాగైతే నేను చీటింగ్ అయితే చేయనండి. ఎందుకంటే నేను చీటింగ్ చేసి వీడియో పెట్టుకోగలుగుతాను, కానీ తర్వాత వేరే వాళ్ళు పాపం టైం వేస్ట్ అవుతుంది, వాళ్ళు ఆశ వేస్ట్ అవుతుంది. మెయిన్గా టైం వేస్ట్ అయినా ఏం పర్లేదు, కానీ నిరుత్సాహపడతారు కదండి. అట్లా పడితే నేను ఎన్నోసార్లు అట్లా వేరే వాళ్ళది నమ్మి వేరే వీడియోలు చూసి అట్లా నిరుత్సాహపడి చాలా ఫీల్ అయినాను, టైం వేస్ట్ అయిపోయింది. దాని బదులు ఇంకొక వేరే విధంగా నేను మొక్కను పెంచుకునేదాన్ని. అలాగ కాకుండా ఏదో గులాబీ మొగ్గలోకి చెట్టు వస్తుంది ఇలాగన్నీ ఏమేమో చెప్తే అన్నీ నేను అలాంటివి కొన్ని చేసి ఇదైనానండి. నేను చాలా ఫీల్ అయినాను. అందుకని వేరే వాళ్ళకు నేను అలా చెయ్యను. నేను జెన్యూన్గానే మొక్కలు పెంచుతాను. ఏముందండి దీనితో మనకు వచ్చేది ఏమన్నా ఉందా? ఏమీ రాదు కదా. ఏమంటే మనం పెంచుకున్న వాళ్ళకి హ్యాపీనెస్ వస్తుంది. ఇదిగోండి ఎంత చక్కగా వచ్చింది, నాకైతే ఇంకా హ్యాపీగా ఉంది. నేను ఇది వాటర్లో మీకు కడిగి చూపిస్తాను. చూడండి రూట్ అయితే ఎంత పెద్ద రూట్ ఉందో. దీన్ని వాటర్లో మీకు క్లీన్ చేసి చూపిస్తాను. కుండీని అయితే కొంచెం పక్కకు జరుపుకుందాము. ఈ గిన్నెలో వాటర్ తెచ్చుకున్నాను. వాటర్లోకి పెట్టి నేను దీన్ని కడుగుతానండి. మీ ఎదురుగానే నేను ఇది కడిగి చూపిస్తాను, మట్టినంతా పోగొట్టేసి. ఎందుకంటే మనము మొక్కల్ని పెంచుకునే వాళ్ళకి తెలుసండి దీని హ్యాపీనెస్ ఏంటో. చాలామంది ఊరికేదో ఆడుకోవడానికి చాలామంది రీల్స్ చేస్తారు. అలాంటి వాళ్ళు అన్నీ అబద్ధాలు చేస్తున్నారండి. నేను కొన్ని చూశాను. ఇంకా నేనైతే కామెంట్స్ అవన్నీ పెట్టను వాళ్ళకి, ఎందుకంటే ఎవరి విఘ్నతకు వాళ్ళని వదిలేయాలంటారు చూడండి. అలాగా మనము జెన్యున్ లేకపోతే ఒక్కసారి విన్ అవుతాం, 2 సార్లు మోసం చేస్తాం మనుషుల్ని? ప్రతిసారి చేయలేం కదండి, ఎన్ని చేసుకోగలుగుతాము? చూడండి, ఇక్కడ కడుగుతుంటే ఇక్కడ కూడా నాకు ఏదో మొక్కలు వస్తున్నాయి. కొత్త మొక్క రూట్ దగ్గర నుండి కూడా మొదలవుతుంది. చూపిస్తాను మీకు. రీల్ అంతా చూసి అబ్బా ఈమె చీటింగ్ చేసింది అని తెలిసినప్పుడు మనం ఎంత ఫూల్ అవుతామండి. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అట్లాగా. అంటే కొంతమందికి ఏముండదులే, వాళ్ళని అనాలన్న ఉద్దేశం కూడా కాదు. ఏమంటే ఏంటో గులాబీ మొగ్గ చూపించి ఆ మొగ్గలోకి మొక్క వస్తుందని ఏదో వింతగా చూపిస్తున్నారు. నాకైతే ఆశ్చర్యం అనిపించింది. నేను ఒక 2-3 చూశానండి అలాగా. ఇంకా ఏం అనలేను వాళ్ళని. ఏం చేయాలండి, కోల్డ్ వచ్చింది, చాలా ఇబ్బంది పెడుతుంది నన్ను. నా వాయిస్ మారిపోయింది, నేను యాక్టివ్గా లేకుండా ఉండిపోయినాను. ఇదిగోండి చక్కగా రూట్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుండి అన్ని రూట్స్ వచ్చినాయి. ఇది ఒక పెద్ద రూట్. ఇప్పుడు తీసినప్పుడు కూడా ఏమైనా పోయినాయేమో నాకు తెలీదు. అదిగోండి కంపోస్ట్లో అల్లం అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తగులుకొని ఉన్నాయి. ఇదిగోండి కింద ఇంకొక రూట్ ఉంది. ఇదిగోండి ఇక్కడికి మనం కట్ చేసామన్నమాట. ఇది కొమ్మ కట్ చేసిన కొమ్మది. మొత్తం రూట్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి కొత్తవి కూడా మొక్కలు మళ్ళీ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ నుండి రెండైతే కనిపిస్తున్నాయి క్లియర్గా. ఇంకా పైన ఏమైనా ఉన్నాయేమో తెలీదు. ఇంక ఇదే మొక్కకు పై భాగంలో ఇదిగోండి ఇక్కడ ఒకటి ఏదో కొమ్మ లాంటిది వస్తుంది. ఇది ఫ్లవరు ఏమొస్తుందో నాకైతే తెలీదు. ఫ్లవర్ వస్తుందో లేకుంటే ఏంటో తెలీదు. ఇదైతే ఇది కట్ చేశాను కదా, అవి అయితే తీయనండి నేను. అన్ని మొక్కలు తీసి ఇంకా ఇదయ్యే కన్నా ఒక్క మొక్క ఎలాగో మా ఆంటీకి ఇస్తానన్నాను కాబట్టి ఇప్పుడు ఇలాగ తీసి మీకు చూపించి నేను రీపాటింగ్ అనమాట ఆ బాటిల్లో పెట్టేస్తాను. అక్కడ ఊరికి వెళ్ళినప్పుడు ఆంటీకి ఇచ్చేస్తాను. చూశారు కదా, ఇలాగ జెన్యూన్గా మనము చేసామనుకోండి, అసలు నాకైతే మా ఇంట్లో ఒక కొత్త బిడ్డ పుట్టినట్లు అనిపిస్తుంది. అంత హ్యాపీగా ఉంది నాకైతే, చాలా హ్యాపీ అనిపిస్తుంది. బ్రహ్మకమలం ఆకుల ద్వారా మనము కొత్త మొక్కల్ని పెంచుకోవడం ఎలాగో వీడియో చేసి నేను సక్సెస్ అయ్యానండి. ఈ విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అందుకని ఇంకెలాగో మా ఆంటీకి ఇవ్వాలనుకున్నాను కాబట్టి నేను మా ఆంటీకి ఈ దాంట్లో పెట్టేస్తాను. ఇప్పుడే వాటర్ పోయొద్దండి, ఎందుకంటే నేను ఆల్రెడీ బాటిల్స్కి కొంచెం హోల్స్ పెట్టాను. కోట్స్ అంట. మనకి ఎండ ఎక్కువ లేకున్నా వాటర్ ఎక్కువ లేకున్నా పెరుగుతుందంట. ఇది కొంచెం డ్రైగా ఉన్నా కూడా దాంట్లో ఉన్న వాటర్తోనే ఇది పెరుగుతుందంట. ఇండోర్ ప్లాంట్గా కూడా దీన్ని పెంచుకోవచ్చంట. ఇప్పుడైతే నేను ఈ దీంట్లోకి దీన్ని పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎవరికన్నా మొక్క వేయాలనుకోండి, ఇట్లాగా వేస్ట్గా ఉన్న వాటర్ బాటిల్స్వి కట్ చేసి కొంచెం చిన్న డ్రైనేజ్ హోల్స్ కూడా పెట్టుకోవాలి. ఇక్కడ కింద డ్రైనేజ్ హోల్స్ లేకపోతే గిన మొక్క వాటర్ మనం పోసినప్పుడు వాటర్ కింద పోదు కదా, అప్పుడు కుళ్ళిపోయే ఛాన్స్ ఉందండి. అట్లా కుళ్ళిపోకుండా చిన్న హోల్స్ 1 లేదా 2 హోల్స్ పెట్టేసుకొని చక్కగా ఇట్లాగా ఎవరికన్నా ఇవ్వాలనుకుంటే కొన్ని రోజులు మన ఇంట్లోనే పెరగనివ్వాలి. మన వాతావరణానికి పెరిగి ఇది కొంచెం బాగా పెరిగిన తర్వాత ఇలాగ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వచ్చు. ఇంకా మామూలుగా అమ్మే వాళ్ళు కూడా మనకి ఇలాగ చిన్న కవర్స్లోనే కదండి ఇస్తారు. ఇంకా వాటర్ బాటిల్లో కూడా చాలామంది మొక్కలు పెంచుతున్నారు. మనం ఇలాగ తీసుకెళ్ళి ఇస్తే ఈ బాటిల్ని కట్ చేసేసి ఇలా నిలువుగా వాళ్ళు కట్ చేసేసుకొని ఓపెన్ చేసి ఇంకా మొత్తం ఇట్లాగా బైండింగ్గా ఉంటుంది కదా మట్టితో పాటు, అప్పుడు వాళ్ళు పెంచుకోవడానికి ఈజీ అవుతుంది. అందుకని ఇలాగ వేరే వాళ్ళకి ఇవ్వాలనుకుంటే మటుకు ఖచ్చితంగా ఇలాగ చేయండి. చూడండి ఎంత హ్యాపీగా ఉందో నాకైతే. బ్రహ్మకమలం మొక్క నా ఇంట్లో రూట్స్ వచ్చినాయి ఆకులు పెట్టుకుంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.